మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
అంటే చాలామంది కొంతమంది దురలవాట్లకి మగవారు వాటికి అలవాటు పడిపోతూ ఉంటారు. ఎన్ని పరిహారాలు చేయించినా వారు ఆ అలవాట్లని మానుకోలేకపోతుంటారు. ఇలాంటి వారికి దురలవాట్లు మానేయడానికి ఇచ్చే పరిహారాలు ఏమైనా ఉంటాయంటారా?
ఉన్నాయమ్మా. అసలు దురలవాటు ఎందుకు అయ్యింది అన్నది ముందు చూసుకోవాలి. ఒకప్పుడు నెలకి 2000 3000 వస్తే 5000 వచ్చినవాడు గొప్పవాడు. ఇప్పుడు నిన్న మొన్నటి దాకా తరగతులు కాలేజీలో చదువుకుంటూ పాకెట్ మనీ కోసం అమ్మని నాన్ని అడిగేవాడికి చదువు పూర్తిగానే నెల వచ్చేసరికి 1.5 లక్ష జీతం. వాడికి ఏం చేయాలో తెలియటం లేదు. అప్పుడు మొదలవుతాయి ఇలాంటి అలవాట్లు. అంతేకాదు, ఇప్పుడు నాయన చదువుకో అని దేవుడి గురించి చెప్పాను కూడా వినడు వాడు. వారం కాగానే కొందరు పేర్లు చెప్పను నేను, హాయిగా బతకడం ఎలాగా, నవ్వుతూ బతకడం ఎలాగా మేము క్లాసులు నేర్పుతాం. ఒక్కో క్లాసుకి 20,000 ఖర్చు పెడతారు అక్కడ. అక్కడికి వెళ్ళి నిజంగా అలాంటి నేర్చుకున్నవాడు జీవితంలో బాగుపడుతున్నాడు లేదే. రోజు 6 గంటలు పనిచేయాల్సిన వాడు 15 గంటలు పనిచేస్తే రాళ్ళు కొట్టేవాడు కూడా సాయంకాలం కళ్ళు తాగి నిద్రపోతాడు. అది వాడి అలవాటు కాదు శ్రమ మర్చిపోవడానికి. ఇలా మొదలవుతాయి ఈ అలవాట్లు. కొన్ని సరదా కోసం మొదలవుతాయి. అంచేత గుర్తుపెట్టుకోండి, అలవాట్లు ఎందుకు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, దాని మూలం చూసుకోండి మొదట. దాంట్లోంచి బయట పడాలంటే ఇంట్లో వాతావరణం ఖచ్చితంగా మారి తీరాలి. ఇక మీకు దైవ సంకల్పము, దైవారాధన అంటున్నారా? ఉన్నాయి, వాటికి కూడా ఉన్నాయి. నృసింహస్వామి స్తోత్రం, నృసింహ కరావలంబ స్తోత్రం.
ఓకే.
కొన్ని గ్రంథాల్లో 30 శ్లోకాలు ఉంటే కొన్ని చోట్ల 27 ఉన్నాయి, పర్వాలేదు. నృసింహ కరావలంబ స్తోత్రం. రెండవది లలితా సహస్రం చదవడం కంటే కూడా లలిత అష్టోత్తరం ఉంది.
అష్టోత్తరం.
సహస్రంలో తప్పులు చదువుతున్నారు, అష్టోత్తరంలో ఇబ్బంది ఉండదు, పదార్థి అలాంటివి. అంటే దేవతారాధన. దేవతారాధనే కాదు, ఉదయాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉదయం అవుతుండగా 5:30 6 మధ్యని మెడకో తెచ్చుకోవాలి. సూర్యుడు లోపల 5 నిమిషాలు చూద్దాం, ఓ 10 నిమిషాలు నడుద్దాం. ఇలా ఒక వారం రోజులు సాధన చేయండి, మీలో వాళ్ళ లోపల తేడా వచ్చి తీరుతుంది. అలాగే శుక్రగ్రహానికి బృహస్పతి గ్రహానికి కూడా నమస్కరించుకోవాలి. శుక్రుడు కూడా ఒకప్పుడు ఎత్తిన సీసా దింపకుండా తాగేవాడు. వాళ్ళ అమ్మాయికి ఇబ్బంది వచ్చింది, అప్పుడు శాపం పెట్టాడు తాగడానికి వీల్లేదని. అంతకుముందు వరకు అది ఉంటే తప్ప ఉండేది కాదు. తెలుగు కవులు సీస పద్యాలు ఎన్నుకుంటే ఈయన సీసా ఎన్నుకునేవాడు పాపం మహానుభావుడు.
ఇలాంటివి జరుగుతాయి. అలాగే రాముడు వనవాసానికి వెడుతుంటాడు, నేను మాంసము తినను అన్నాడు.
హ్మ్.
అంటే సార్ తినే ఉంటాడండి, క్షత్రియుడు కదా. ఎందుకని? నీవు దీక్షలో ఉన్నవాడికి ఇలాంటివి తింటే ప్రమాదాలు వస్తాయి.
హ్మ్.
అంచేత మొదటగా మీరు అడిగిన దాని రెమెడీ ఏమిటంటే, మొట్టమొదటగా నృసింహ స్తోత్రము చదువుకోండి. నృసింహ క్షేత్రం దగ్గరలో ఉన్నట్టయితే స్వాతి నక్షత్రం నాడు నెలకోసారి వస్తుంది, ఆ రోజు వెళ్ళి నృసింహస్వామి ఆరాధన చేసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంట్లో ఉంటే హనుమంతుడి ఆరాధన శ్లోకాలు కావచ్చు, హనుమాన్ చాలీసా కావచ్చు, అమ్మవారి ఆరాధన లక్ష్మీ అష్టోత్తరం కావచ్చు, లేకపోతే లలిత అష్టోత్తరము, లలిత ఉంది కదా పారాయణ చేసుకునే లలిత అష్టకం, అది కానీ చదువుకోండి.
హ్మ్. హ్మ్. అష్టకం. హ్మ్.
తర్వాత ఈ అలవాట్ల వల్ల మీకు క్షణకాలమే ఆనందం కలుగుతుంది, కానీ తర్వాత తర్వాత ఏమవుతుంది, ఇబ్బంది అయిపోతుంది.
అవును.
ఈ అలవాట్లు ఎలాంటివి చెప్తాను. ఓ ఇంగ్లీష్గా ఉండేవాడు, ఆయన పద్యం రాయాలంటే 4 పెన్సిళ్ళు ముందెట్టుకునేవాట.
హ్మ్.
పెన్సిల్ బేడుతోటి చెక్కి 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 ఓ పెన్సిల్ అయిపోయిన తర్వాత అప్పుడు ఐడియా వచ్చేది, రాసేవాడు ఆయన.
హ్మ్.
పేరు చెప్పను నేను, తిడతారు ఇంగ్లీష్ వాళ్ళు.
హుహుహుహుహు.
అది అలాంటిది ఇలా ఉండేవి.
హ్మ్.
ఇంకో మహానుభావుడు పిల్లి దగ్గర ఉండేట, దాన్ని గెలుతుండేవాట, కియో కియో అంటుంటే రాసేవాడు.
<giggles> హ్మ్.
ఇదన్నీ ముళ్ళపూడి వెంకటరమణ గారు ఒకసారి 65లో వ్యాసం రాశారు, ఈ మహాకవుల అలవాట్లు అని చెప్పి.
హ్మ్.
అలవాటు అయిపోతాయమ్మా, అమ్మ వ్యసనం కింద మారిపోతుంది.
వ్యసనాలవి.
వి అసనం అంటే విశేషముగా దాని యందు దృష్టి పెట్టుట.
హ్మ్.
అంచేత ముందుగా ఈ అలవాట్ల వల్ల మీకు ఆరోగ్యం ఏమవుతుందో చూసుకోండి. కొందరు పుస్తకాలు చదవడం అలవాటు, మహానుభావులు ఉండేవాడు మిల్టన్, కడిపోయాయి చదివి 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 గుడ్డిదనం వచ్చింది.
హ్మ్. ఆ!
అంచేత వ్యసనంలో అవద్దు, చేసుకోండి. దీనికి ఉన్నాయి పరిహారాలు.
హ్మ్.
ఇక గ్రహగతులు అని చెప్పి వేలకు వేలు తగలేయడం, అక్కడి నుంచి దానికోసం 40,000 ఖర్చు అయిందండి, దానికోసం ఇంకో 2 గంటలు ఎక్కువ పని చేస్తాడు వాడు.
హ్మ్.
పనిచేసే గ్రూప్ డిస్కషన్, నా బొంద డిస్కషన్, గ్రూప్ డిస్కషన్ అదే గ్రూప్ డిస్కషన్ అక్కడ కూర్చుని నేను మా కాలేజీలో చూసేవాడిని.
హ్మ్.
ఎంబీఏ వచ్చిన కొత్తలో గ్రూప్ డిస్కషన్ చెప్పి క్యాంటీన్లో కూర్చుని ఒకే కప్పు కాఫీ నలుగురు తాగేవారు.
ఆ! హ్మ్.
గ్రూప్ డిస్కషన్ అది. ఇలాంటివి ఉంటాయమ్మా. అంచేత తప్పు మన దగ్గర ఉంది. చెట్టు పడిపోతే గొడ్డల్ని తిట్టకండి.
హ్మ్.
గొడ్డలకున్న హ్యాండిల్ ఎక్కడిది? ఆ చెట్టు నుంచే వచ్చింది.
చెట్టు నుంచి.
ఇది ఒక సంస్కృత వాక్యం. అందుకని చెప్పి తప్పు అక్కడుంది, అది సరిదిద్దుకుందాం మనం. మన పిల్లలు, మన ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, మన చూస్తే బాబు అనిపించాడు, ఎవడరా నువ్వు అనిపించేలా ఉండకూడదు.
హ్మ్.
దయచేసి ఇది గమనించండి.
ఆ! అంటే గురువుగారు మీరు చెప్పిన దాంట్లో శ్లోకం అంటూ ఏమైనా ఉందంటారా?
అవుందమ్మా.
హ్మ్.
ఏమిటంటే విశ్వారణే నమస్తుభ్యం త్రిమూర్త్యాత్మక సర్వదా సంజీవ పర్వతోద్ధార మనోదుఃఖం నివారయ. హనుమంతుడికి స్తోత్రం ఇది.
ఆ!
ఎంచేత వాళ్ళందరూ పడిపోయారు. ఎవళ్ళు? ఆ వానరులంతా యుద్ధంలో.
యుద్ధంలో.
వాళ్ళు బయటికి తీసుకురావాలి, ఒక్కడి నోట్లో మంది వేద్దామంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
అందుకని సంజీవిని పర్వతం లేపొచ్చాడు. ఆ వాసన తగలగానే అందరు లేచారు.
హ్మ్.
అప్పుడు మీలాంటి వాళ్ళు ఒకళ్ళు అడిగారు, ఏమంటే రాక్షసులు చచ్చిపోయినారు కదా, వాళ్ళు లేచారండి.
హుహు.
చదవండి మళ్ళీ ఒకసారి. రాక్షసులు మరణించగానే రావణాసురుడు ఏం చెప్పాడు తెలుసా?
హ్మ్.
ఈ శవాలను సముద్రంలో పారేయండి అన్నాడు. వాళ్ళకి లెక్క తెలియకూడదని.
హ్మ్.
అందుకని వాళ్ళు బతకలే, వీళ్ళు గట్టు మీద వాళ్ళు వీళ్ళు బతికారు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇన్ని చమత్కారాలు ఉంటాయి. అంచేత అక్కడ అంటున్నారు విద్వేషిణో మారయత్వం. హనుమా, మమ్మల్ని ద్వేషించేవాళ్ళు ఉంటారే రోగాలు అవి తొలగించు.
హ్మ్.
త్రిమూర్త్యాత్మక సర్వదా, నీలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్నారు.
విష్
త్రిమూర్త్యాత్మక సర్వదా. అంతేకాదు సంజీవ పర్వతోద్ధార, అద్భుతమైన పర్వతం తీసుకొచ్చావు, సంజీవిని పర్వతం.
హ్మ్.
అలాంటి వాడివి మనోదుఖం నివారయ. దీనికే ఒక తమాషా వాక్యం ఉంది.
ఆ!
హనుమంతుడు దూకుతున్నప్పుడు ఆ పర్వతం కాలి కింద పడి ఆ రాళ్ళన్నీ పగిలిపోతుండగా పాములు బయటకు వచ్చాయట, విషం కక్కాయట, రాళ్ళన్నీ ముక్కముక్కలైపోయాయట.
హ్మ్.
వాల్మీకి జోక్ చేశాడు అక్కడ.
హ్మ్.
మరి అవన్నీ మందులున్నవి కదా, వాటి విషం ఎప్పుడు పోగొట్టాయి? విషం బయటికి వచ్చిన తర్వాత పోగొట్టే కానీ స్వభావ సిద్ధంగా దాని లోపలుంది, ఆ విషాన్ని చీల్చలేకపోయాయి ఈ మందులు.
హ్మ్. హ్మ్.
తమాషా అంటే మన లోపల దుర్లక్షణం లోపలే ఉంది, ముందు దాన్ని సర్దుకుందాం.
అవును. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ వచ్చిందా కాబట్టి కొత్త కొత్త మెడిసిన్స్ అన్నీ వస్తాయి, వాడుకుందాం.
హ్మ్.
ఎవడొద్దన్నాడు అది.
<chuckles> ఆ!
అంచేత హనుమంతుడిని ఆరాధన చేయండి, మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే. ఓకే.
స్వస్తి.